IT sector stocks అన్నీ ఫ్లాట్. ఎక్కడ చూసినా లే ఆఫ్స్, స్లోడౌన్ అనే వార్తలే. కానీ ఈ నిరాశ మధ్యలో ఒక మిడ్ క్యాప్ IT company మాత్రం సైలెంట్గా అందరినీ ఆశ్చర్యపరిచేలా బ్రేక్ చేసింది. అదే coforge. ఈ కంపెనీ రిపోర్ట్ చేసిన నంబర్స్ చూస్తే మనకొచ్చే తొలి ఆలోచన వీళ్లు వేరే లీగ్లో ఉన్నారేమో అని. ఇది కేవలం సాధారణ క్వార్టర్లీ రిజల్ట్ కాదు, ఇది ఒక turn around signal. Company report card చూద్దాం. రెవెన్యూ మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు కోట్లు, అంటే ఎనిమిది పాయింట్ ఒకటి శాతం గ్రోత్ ఇచ్చింది. EBITDA growth forty two percent Y O Y పెరిగింది. దీనికి తోడు ఫోర్టీన్ పర్సెంట్ ఈబిట్ మార్జిన్ సాధించింది. అట్రిషన్ రేటు కేవలం లెవెన్ పాయింట్ ఫోర్ పర్సెంట్. ఇది ఇండస్ట్రీలో అతి తక్కువ అనడంలో సందేహం లేదు. ఆర్డర్ ఇంటేక్ ఐదు వందల పద్నాలుగు మిలియన్లు. పోయిన ఏడాదితో పోలిస్తే ఏకంగా ఇరవై ఆరు పాయింట్ ఏడు శాతం పెరిగింది. ఈ నంబర్స్ చూసే ఒక్క మాటలో చెప్పాలంటే coforge బ్యాక్ ఆన్ ట్రాక్, అది కూడా ఫుల్ స్పీడ్లో. చాలామంది ఇన్వెస్టర్లు ఇక్కడతో ఆగిపోతారు, కానీ అసలు కథ లోతుగా ఉంది. క్యూ ఫోర్ ఎఫ్వై ట్వంటీ ఫైవ్లో coforge ఏకంగా two point one billion dollars deals తీసుకుంది. ఇందులో సేబర్ కార్పొరేషన్, ఇది ట్రావెల్ టెక్ దిగ్గజం, తో కుదిరిన one point five six billion dollars mega deal కూడా ఉంది. వచ్చే పన్నెండు నెలలకు గాను వాళ్ల executable order book one point six three billion డాలర్లుగా ఉంది. అంటే ఫ్యూచర్ రెవెన్యూ ఆల్రెడీ లాక్ అయిపోయింది. అట్రిషన్ కేవలం around ten point nine percent ఉండడం మరియు యూటిలైజేషన్ ఎయిటీ టూ పర్సెంట్ ఉండడం వల్ల ఎఫిషియెంట్ వర్క్ ఫోర్స్ ఉంది. అంటే మార్జిన్స్ మరింత మెరుగుపడతాయి. కంపెనీ రీసెంట్గా one is to five stock split చేసింది. ఇది రీటైల్ ఇన్వెస్టర్లకి మంచి ఎంట్రీ పాయింట్ ఇవ్వడం కోసమే. వాళ్ళు సాధారణ IT సర్వీసుల నుంచి జెన్ ఏఐ వైపు అడుగులేశారు. ఏజెంట్ స్ఫియర్ మరియు క్వాసర్ ఏఐ మార్కెట్ ప్లేస్ లాంటి టూల్స్ని లాంచ్ చేశారు. ఇది గేమ్ చేంజర్. ట్రావెల్ వెర్టికల్లో coforge శాబర్తో ఏకంగా పదమూడేళ్ల కాంట్రాక్ట్ లాక్ చేసింది. బీఎఫ్ఎస్ఐ సెగ్మెంట్లో ఇంటెలెక్ట్ డిజైన్ అరీనాతో టైఅప్ అయింది. లో కోడ్ అండ్ ఏఐ ఇంటిగ్రేషన్తో హై మార్జిన్ పనులు చేస్తుందన్నమాట. ఆస్ట్రేలియాలో టీఎంఎల్ ల్యాబ్స్ అక్విజిషన్ కంప్లీట్ చేసింది. రీజన్ మరియు డిజిటల్ ఇంజనీరింగ్ సామర్థ్యం రెండూ పెంచింది. ఇవి కేవలం మామూలు ప్రాజెక్టులు కాదు. ఇదంతా హై మార్జిన్ గ్రోత్ కోసం చేస్తున్న స్ట్రక్చరల్ రీపొజిషనింగ్. ఇన్ఫోసిస్, టీసీఎస్ లాంటి దిగ్గజాలు స్లోడౌన్ అవుతున్న టైంలో టాప్ ఫిఫ్టీన్ ఇండియన్ IT కంపెనీలు అన్నింటిలో కల్లా అతి వేగంగా ఎదుగుతున్న కంపెనీ coforge. వాళ్ళిప్పుడు బీఎఫ్ఎస్ఐ మరియు ట్రావెల్ రంగాల్లో జెన్ ఏఐ ఇంటిగ్రేషన్పై పూర్తిగా దృష్టి పెట్టారు. దీన్ని ఒక ఉదాహరణతో పోల్చాలంటే, మన దగ్గరున్న పెట్రోల్ ఇంజిన్ను ఎలక్ట్రిక్ మోటార్గా అప్గ్రేడ్ చేసినట్టే. యంత్రం అదే, కానీ శక్తి మాత్రం కొత్తది. ఆపరేటింగ్ మార్జిన్ ఎప్పుడూ లేనంతగా eighteen point three percent record. Cigniti acquisition మరియు ఏఐ ఆటోమేషన్ కారణంగా ఎఫ్వై ట్వంటీ సెవెన్ కల్లా మార్జిన్స్ మరో నూట యాభై నుంచి రెండు వందల బేసిస్ పాయింట్లు ఇంప్రూవ్ అవుతాయని అంచనా. coforge ఇప్పుడు సాధారణ సర్వీసెస్ కంపెనీ కాదు.
Pure play digital engineering machine. ఇక టెక్నికల్ వైపు చూస్తే పద్దెనిమిది వందల వద్ద బలమైన రెసిస్టెన్స్ జోన్ ఉంది. దీన్ని బ్రేక్ చేస్తే పంతొమ్మిది వందల ఇరవై నుంచి పంతొమ్మిది వందల యాభై రేంజ్కి వెళ్లే ఛాన్స్ ఉంది. ఇది all time high zone. Once it cross fresh high, we can see. ఫండమెంటల్గా చూస్తే మార్జిన్ ఎక్స్పాన్షన్ మరియు ఏఐ స్టోరీ కారణంగా స్టాక్కి రీరేటింగ్ పొటెన్షియల్ చాలా ఉంది. మిడ్ టియర్ IT కంపెనీలు లార్జ్ క్యాప్స్ని దాటి దూసుకుపోతున్నాయి. సో బాటమ్ లైన్ ఏమిటంటే, coforge ఇకపై చిన్న ప్లేయర్ కాదు. ఇది మిడ్ క్యాప్ IT రంగంలో ఒక lion. Eight percent growth, record margin, A I focus మరియు మెగా డీల్స్. ఈ కాంబినేషన్ దొరకడం చాలా అరుదు. మార్కెట్ ఇప్పటికీ అండర్ ఎస్టిమేట్ చేస్తోంది, కానీ నంబర్స్ మాత్రం క్లియర్గా చెప్తున్నాయి: Coforge future bright, execution tight. The dark horse of Indian I T sector తన పరుగును మొదలుపెట్టింది. This is my observation, nothing is recommendation. It's only for educational purpose. ఈ డీటెయిల్డ్ అనాలిసిస్ మీకు నచ్చిందా? coforge పైన మీ అభిప్రాయం ఏంటి? కింద కామెంట్స్లో చెప్పండి.